శివ బయటకైందా శివ? సరే, ఓకే. ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, బంపర్లు పెయింట్ అయినాయి. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది. బండ్లో ఏ పీసు రీప్లేస్ కాలేదు, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి తప్ప. డోర్ ఒరిజినల్, డోర్ గ్లాసులు కూడా ఒరిజినల్. మారుతీ స్విఫ్ట్ DZIRE VDi AMT. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Four power windows, power steering. Left side ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఈ డోర్కు ఉండాల్సిన ప్లాస్టిక్ బీడింగ్ లేదు. Dickey glass original, dickey door original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, రస్టింగ్ రాలేదు. స్టెప్నీ టైర్ కూడా బాగుంది, 70-80% ఉంటుంది. మారుతీ స్విఫ్ట్ DZIRE VDI auto gear Swift. వెనక టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది, చూపెట్టకపోతే చూపెట్టలేదు అంటారు. చూడండి సార్, ఇది అయితే వలిగిపోయింది. వేసుకుంటే కొత్త వేసుకోరు, లేకపోతే అట్లనే నడిపించుకోవచ్చు. ఈ డోర్ కూడా ఒరిజినల్, సిల్ టైర్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ గ్లాసు కూడా ఒరిజినల్. బిహెచ్ గ్లాసులు ఏవి మారలేవు సార్. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, రీడింగ్ కూడా ఒరిజినల్. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 82,931 ఒరిజినల్ రీడింగ్. లోపల స్క్రీన్ ఉంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్ ఇది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు.
టైమింగ్ చైన్ షోరూమ్ది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు సార్. 83,000 అంటే ఇంకా మనం ఇంకొక 60-70 వేలు తిరగచ్చు. దా. కొంచెం వెనకకు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 31 మే 2024, శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి TS 11 Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ స్విఫ్ట్ DZIRE VDi AMT auto gear డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ముంగటి బంపర్, వెనక బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ గీతలు పడ్డాయి. వాళ్ళు పెయింట్ వేయించారు కానీ ఏ పీస్ కూడా మారలేదు. డోర్లు కానీ, డిక్కీ కానీ, బానెట్ కానీ, ఫ్రంట్ అడ్డపట్టి పొజిషన్, ఇంజన్ ముంగట ఏసీ కండెన్సర్, రేడియేటర్తో సహా మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 83,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 2017 May manufacturing, 2017 September registration, 2032 September వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న ఫస్ట్కి ఇన్సూరెన్స్ అయిపోయింది. మళ్ళీ సార్ ఇన్సూరెన్స్ కట్టలే, అట్లే మన దగ్గరికి బండి పంపించిండు. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు 80 టు 70 చేంజ్ దాకా తిరిగినాయి. అవి పోగానే మళ్ళీ నాలుగు సిల్ టైర్లు వేసిర్రు. వెనకాల స్టెప్ని కూడా 70-80% ఉంది. ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్. మొత్తం గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, rear AC, Bluetooth connection, music system, steering controllers, diesel engine, type 3 Dzire ఇది, ఆటో గేరు. కస్టమర్ ధర 7,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ స్విఫ్ట్ DZIRE VDI 2017 ఐదో నెలల తయారైంది. 2017 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 తొమ్మిది నెలల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు సార్. ఒరిజినల్గా తెలంగాణ షోరూంలో కొన్న బండే. 83,000 kilometre genuine reading, reading tampering కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు. కేవలం బంపర్లు మాత్రమే రీప్లేస్ అయినాయి. కస్టమర్ ధర 7,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఒకవేళ మీకు ఓకే అనుకుంటే మా ముగ్గురిట్లో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. 10,000 అంటే ఇద్దరు పొత్తులు కాదు సార్. కొన్నోళ్ళ దగ్గర ఒక 10,000, అమ్మిన వాళ్ళ దగ్గర ఒక 10,000 తీసుకుంటాం. బండి టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. 83,000 ఉంది. 1,50,000 దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్ 1 lakh 40, 30, 35 తిరిగిన తర్వాత మీకు ఇంజన్లో గిట్ట సౌండ్ చేంజ్ అనిపిస్తే అప్పుడే మార్చుకోవాలి, లేకపోతే అవసరం లేదు. చాలామంది డ్రైవింగ్ సిస్టంలో బండి జట్కాలు ఇచ్చుకుంటా నడిపేటోళ్ళకు లక్ష, 1,10,000 తిరగంగానే టైమింగ్ చైన్ చేంజ్ చేయాల్సి వస్తుంది. స్మూత్గా డ్రైవింగ్ చేసేటోళ్ళకు టైమింగ్ చైన్ 2 లక్షల దాకా మార్చాల్సిన అవసరం ఉండదు. ఇవి మనకు తెలియదు, ఏ మెకానిక్ కూడా చెప్పడు. ఎందుకంటే ఇవన్నీ చెప్తే మళ్ళీ మనకు వాళ్ళకి కూడా గిరాకీ రాదు కాబట్టి, అన్న ఇష్టం ఉన్నట్టు నడిపే, ఏం కాదు, టైమింగ్ చైన్ తెగినాక ఇటు పట్టుకురా, రిపేర్ చేసి ఇస్తా అని చెప్తారు. అవి అట్లుంటుంది ఇప్పుడున్న సిస్టమ్. అందుకే ఆ విషయం కూడా చెప్తున్నా. బండి నాది కాదు సార్, నా దగ్గరికి హైదరాబాద్ నుంచి అమ్మకానికి వచ్చింది.
మారుతీ స్విఫ్ట్ DZIRE VDi AMT auto gear. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. కస్టమర్ ధర 7,10,000 చెప్తుంది సార్, బార్గెన్. సార్ అయితే 7.50 పెట్టమన్నాడు. సార్, అంత రేట్ అయితే పోదు, ఇది ఆటో గేరు, వాళ్ళకన్నా దీని గురించి తెలిసిన వాళ్ళే కొనుక్కుంటారు అన్నాక, సరే మీరు ఎంత పెడతారు పెట్టురు, నాకు ఈ ప్రైస్ కావాలంటే నేను 7,10,000 పెట్టినా. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరు సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 తీసుకుంటా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.